హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఉపేంద్ర అయితే రోజాకి కాల్ చేసి ఇలా అంటూ ఉంటాడు, నువ్వు ఒరిజినల్ మణిహారం అని చెప్పి డూప్లికేట్ ఇస్తావా, ఉండు నీ పని చెప్తాను అని ఇక కాల్ కట్ చేసి రమాదేవి వాళ్ళ ఇంటికైతే బయలుదేరుతూ ఉంటాడు. ఇక రోజా అయితే టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు అది డూప్లికేట్ హారం అని తెలిస్తే అత్తయ్య గారు నన్నే తిడతారు, ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక హాల్లో ఉన్న చామంతి దగ్గరికి చంద్రిక వచ్చి ఇలా అంటూ ఉంటుంది, ఈరోజు వరలక్ష్మీదేవి అమ్మవారి వ్రతం కాబట్టి అమ్మగారు వరలక్ష్మీదేవి అమ్మవారిని ఇంకా ఆ మణిహారాన్ని రాజమహల్ నుంచి తెప్పిస్తున్నారట పూజ చేయడం కోసం అని చెప్తుంది. ఇక చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే చామ్ చిట్టి దగ్గరికి వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది, ఈరోజు ఉపేంద్ర అమ్మవారి విగ్రహాన్ని ఇంకా మణిహారాన్ని తీసుకుని వస్తున్నారట. అతను రాగానే నా చేతుల్లోకి తీసుకుని నేను ఆ డూప్లికేట్ హారం బదులుగా ఒరిజినల్ హారాన్ని పెడతాను అని చిట్టితో చెప్తూ ఉంటుంది. ఇక ఉపేంద్ర అయితే అమ్మగారు మీరు తెమ్మన్నట్టే మణిహారాన్ని తీసుకుని వచ్చాను అని ఇక రమాదేవికి ఇవ్వబోతూ ఉంటే నాకు ఇవ్వండయ్యా, నేను అమ్మవారి దగ్గర పెడతాను అని చామంతి తీసుకోబోతూ ఉంటుంది. ఇక అప్పుడు రమాదేవి, ఏ ఆగు, నువ్వు ఒక పని మనిషి అయ్యుండి ఆ మణిహారాన్ని తీసుకోవాలని చూస్తావా, నీకు అసలు ఆ అర్హతే లేదే, పక్కకి పో అని తిడుతూ ఉంటుంది. ఇక అది చూసి చామ అయితే అయ్యో అమ్మగారు నా చేతుల్లో కనీసం టచ్ కూడా చేయనివ్వలేదే, ఇప్పుడు ఎలా మార్చాలి అని టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరి చామ్ ఆ డూప్లికేట్ హారం బదులుగా ఒరిజినల్ హారాన్ని ఎలా పెడుతుంది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.